పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన గవర్నర్ కాంగ్రెస్ బీజేపీ పార్టీకి ఏజెంట్గా పనిచేస్తున్నారని చార్మినార్ డివిజన్ మహిళా ఉపాధ్యక్షురాలు గుంటి మంజులారాణి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని ఎర్రవల్లి ఫామ్ హౌస్ వద్ద మాజీ సీఎం కేసీఆర్ అధ్యక్షతన నిర్వహించిన పార్లమెంటరీ సమావేశానికి రాగా అనుమతి లేకపోవడంతో ఆమె వెనుదిరిగి వెళ్లారు. ఈ సందర్భంగా మంజులారాణి మాట్లాడారు. రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాల్సిన గవర్నర్ ఒక పార్టీకి ఏజెంట్గా పనిచేస్తున్నారని ఆమె తీరును తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పారు. ఎమ్మెల్యే ఎన్నికల్లో హైదరాబాద్ నగరంలో బీఆర్ఎస్ హ్యాట్రిక్ సాధించిందని, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కేసీఆర్ నేతృత్వంలో అన్ని స్థానాల్లో విజయం సాధిస్తామని ఆమె ధీమా వ్యక్తం చేశారు.
చార్మినార్ డివిజన్ మహిళా వైస్ ప్రెసిడెంట్ను, కార్మిక విభాగం టీటీయూసీ దానికి కూడా నేను మహిళా వైస్ ప్రెసిడెంట్ను, ప్రైవేట్ ఉద్యోగ సంఘానికి కూడా మహిళా వైస్ ప్రెసిడెంట్ను. ఈరోజు గవర్న గవర్నర్ గారు మాట్లాడిన దాని మీద నేను ఖచ్చితంగా ఖండిస్తున్నా. తెలంగాణ పది సంవత్సరాలు పాలించినప్పుడు కూడా మమ్మల్ని అసలు ఏ రోజు కూడా పార్టీ ఇంత డెవలప్మెంట్ చేసిందని ఎప్పుడు చెప్పలేదు. అది పద్ధతి మంచిది కాదు. ఇంతకుముందు కూడా ఈ రెండు ఎమ్మెల్సీలు అది కూడా ఖండించింది. ఈరోజు మళ్ళా పబ్లిక్ సర్వీస్ దాంట్లో చైర్మన్ ఇచ్చిన దానికి ఎట్లా ఆమోదిస్తుంది ఆమె? ఎట్లా ఆమోదిస్తుంది అసలు? ఏంది అసలు ఆమె గవర్నరేనా? ఫామ్ హౌస్కి ఎందుకు వచ్చినామంటే మా కేసీఆర్ సారు ఈరోజు ఎంపీలకు ఎమ్మెల్యేలకు మీటింగ్ పెట్టిండ్రు. నేను ఖచ్చితంగా హైదరాబాద్ ఆ టికెట్ సార్ని అడుగుదామని చెప్పేసి వచ్చిన. ఈరోజు హైదరాబాద్లో రాదని కాదు, హైదరాబాద్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ వస్తుంది. ఖచ్చితంగా నేను సార్ను కలిసి అది అడుగుదాము. ఈ పది సంవత్సరాలలో బీఆర్ఎస్ చేసిన ప్రగతి పదాన్ని కూడా ప్రజలు చూస్తున్నారు. హైదరాబాద్లో గెలుస్తామని చెప్పేసి నేను బాపు కేసీఆర్ని హైదరాబాద్ టికెట్ అడగడానికి కూడా వచ్చింది.